నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగా డిస్కషన్ చేసుకుంటున్న అంశం ఏంటంటే, నోటి దూల బాగా ఎక్కువ ఉన్న మాజీ మంత్రివర్యులు నగిరి మాజీ ఎమ్మెల్యే రోజా అరెస్ట్ అనేది పెద్ద ఎత్తున స్క్రోల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. ఎందుకు, ఎప్పుడు, ఎలా అన్న విషయాల్ని ఈ వీడియోస్లో ఈ వీడియోలో తక్కువ టైంలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. రాజకీయాలకి అతీతంగా వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మాజీ మంత్రి రోజా పేరు చెప్పగానే మనకి గుర్తొచ్చేది నోటి దోల బాగా ఎక్కువ. ఒక ఆడ మనిషి, ఒక మహిళ మాట్లాడవలసిన మాటలు కాకుండా బూతులు మాట్లాడుతూ అందరి నోళ్ళల్లో రోజా పేరు బాగా వినిపించింది గతంలో, ఇప్పుడు కూడా. అటువంటి రోజా అరెస్ట్ త్వరలో అనేది సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతుంది. ఎందుకంటే గతంలో రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు ఈ రోజాకి టూరిజం అండ్ స్పోర్ట్స్ శాఖ రెండు శాఖల మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఆమె ఆ రెండు శాఖల్లో ఏం చేశారు అని మనం విశ్లేషణ చేసినట్టయితే, టూరిజం శాఖలో ఆమె బాధ్యతలు ఏమి అచీవ్మెంట్ చేశారో మనకు తెలియదు. కానీ ప్రధానంగా మనకి కనిపించేది, వినిపిస్తుంది వైజాగ్లో రిషికొండ ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్, దేనికి పనికి రాకుండా పోయిన వ్యవహారం, ప్రజా సొమ్ము దుర్వినియోగం. అప్పట్లో అది ఎందుకు కట్టారో తెలియదు. రకరకాలుగా జనం దృష్టిలో పడకుండా కొండని గుండు చేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకి విరుద్ధంగా రిషికొండ నిర్మాణం అనేది భారీ కుంభకోణంగా ఉంది. ఇప్పటికీ ఆ అంశం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వారికి. అది పక్కన పెడితే మరి స్పోర్ట్స్ శాఖను కూడా రోజా గారు నిర్వహించిన సందర్భంలో ఆడుదాం ఆంధ్ర అన్నారు. టైటిల్ బాగుంది. ఆ పేరుతో వీళ్ళు ఏం ఆడారు, ఏం ఆడిచ్చారు అంటే ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసి పంచుకు తింటూ ఆట ఆడారు. ఇంకా వేరే ఏం ఆటలు ఆడారో తెలియదు. కానీ ఆడుదా ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర పేరుతో ఎలక్షన్ దగ్గరకు వస్తున్న టైంలో, జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్, ఒక స్కామ్ సారీ ఒక స్కీము వీళ్ళు లాంచ్ చేసి అందులో భాగంగా ఏ విధంగా పైసలు మన వాళ్ళకి పంచిపెట్టవచ్చో ఇది ఒక ఎగ్జాంపుల్, ఇది ఒక కేస్ స్టడీగా మనం చెప్పవచ్చు. ఆడుదాం ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకి క్రీడా స్ఫూర్తిని నింపటంలో, క్రీడల్లో మంచి అవకాశాలు కల్పించటంలో, క్రీడా నైపుణ్యం పెంపొందించటంలో, తద్వారా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందించటంలో ఒక లాంగ్ టర్మ్, ఒక మీడియం టర్మ్, ఒక షార్ట్ టర్మ్ లాంటి గోల్స్ పెట్టుకొని అది ఒక పాలసీ అనేది ఆ విధంగా ఉండాలి. అంతే తప్ప జస్ట్ ఒక్కసారి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఒక రోజు క్రీడలను నిర్వహించి వదిలేస్తే అది ఏ విధంగా యువతకి ఉపయోగపడింది, పడుతుంది అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంటంటే, అప్పట్లో ఈ క్రీడలు అని చెప్పి రకరకాల క్రీడల కోసం వీళ్ళు కిట్లు కొన్నారు, వాళ్ళకి టీషర్ట్లు పంచారు, గెలిచిన వాళ్ళు అని చెప్పబడుతున్న వాళ్ళకి బహుమతుల రూపంలో పంచారు. నెక్స్ట్ లాస్ట్ స్టెప్ ఒక ఇరవై వేల మందితో విజయోత్సవ సభ నిర్వహించారు. ఇవి sequence of incidences or sequence of events they have conducted with the name of Adudam Andhra. ఇందులో భాగంగా ఆ కిట్లన్నీ కూడా, అది క్రికెట్ కిట్ కావచ్చు, వాలీబాల్ కిట్ కావచ్చు, ఫుట్బాల్ కిట్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, దానికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా లో క్వాలిటీ. అంటే రేటు ప్రభుత్వానికి ఎక్కువ బిల్లులు పెట్టి తక్కువ లో క్వాలిటీ, తక్కువ రేటు, పిచ్చి క్వాలిటీ ప్రొడక్ట్స్ కిట్స్ అన్నీ కొనేసి ఎక్కువ రేటుకు బిల్లు పెట్టడం ఒక వంతు. రెండోది, వాళ్ళకి పంచిన టీషర్ట్లన్నీ కూడా ఒక్క వాష్ చేస్తే షర్టు మిగలలేదు, టీ మిగిలిందంతే టీషర్ట్లో. అట్లా అసలు దారుణమైన క్వాలిటీ లేని వస్తువులు కొనుగోలు చేసి భారీ అమౌంట్స్కి బిల్లు పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే విజేతలకి డబ్బులు పంపిణీ చేశారు. అంటే గిఫ్ట్స్, వాళ్ళు గెలిచినందుకు కోసం గిఫ్ట్లు ఇవ్వాలి కదా, దానికోసం పైసలు పంపిణీ చేశారు. ఎందుకు ఎందుకు అంటే ఆ పంపిణీ చేసిన పైసలు ఇచ్చిన వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వాళ్ళ కార్యకర్తలకి పైసలు పంచటం కోసం వాళ్ళ మనుష్యులకి, వాళ్ళ వాళ్ళకి ఈ ఆడుదాం ఆంధ్ర విజేతల పేరుతోటి డబ్బులు పంచేశారు విచ్చలవిడిగా. ఈ పర్చేజెస్లో భారీ ఎత్తున లూటీ చేశారు. టోటల్గా ఇది one hundred twenty crores allotment అయింది అని చెప్పబడుతున్నారు. వన్ హండ్రెడ్ నైన్టీన్ క్రోర్స్ అని కొంతమంది అంటా ఉన్నారు. అందులో భాగంగా ఫార్టీ క్రోర్స్ మాత్రమే ఎక్స్పెన్సెస్ బిల్లులు ఉన్నాయి, మిగతా అమౌంట్కి బిల్లులు లేవు, వీళ్ళు దోచేశారు అనేది ఒక అభియోగం అయితే, ఈ వన్ ట్వంటీ క్రోర్స్ కూడా సరిపోక కలెక్టర్స్ ఆధ్వర్యంలో ఉన్న ఫండ్స్, ప్రభుత్వ ఫండ్స్ అడిషనల్గా కూడా యూజ్ చేసి ఖర్చు పెట్టినట్టుగా చూపించి వాళ్ళ జేబులు నొక్కేశారు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఈ అలిగేషన్ నేను చేయట్లేదు. నంద్యాల ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ, ప్రస్తుత ఎమ్మెల్యే ఆమె ఆమె ఒక స్టేట్మెంట్ ఎలిగేషన్ చేస్తూ వన్ ట్వంటీ క్రోర్స్ అవినీతి కాదు ఇది, ఆడుదాం ఆంధ్ర అనేది ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఇందులో అధికార దుర్వినియోగం చేసి మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్, పైసల్ని దోచుకొని పంచుకొని తిన్నారు అని ఎమ్మెల్యే అఖిలప్రియ గారు కూడా ఈ మధ్యకాలంలో ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా కొంతమంది ప్రముఖులు కూడా రకరకాల వెర్షన్స్ని, అలిగేషన్స్ని వినిపిస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది అని. వీటన్నిటి మీద ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ ఒకటి చేశారు, వేశారు. విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ముప్పై పేజీలు, thirty pages of vigilance enquiry report, vigilance enquiry completed and report was submitted to the D G P of Andhra Pradesh. వీళ్ళు డీజీపీ దగ్గరకు వచ్చిన థర్టీ పేజెస్ విజిలెన్స్ రిపోర్ట్లో పూర్తి స్థాయిలో రోజా లేదా ఆ టీం ప్రభుత్వ సొమ్ముని అధికార దుర్వినియోగం చేసి భారీ ఎత్తున లూటీ చేసినట్టుగా వాస్తవాలతో సహా documentary evidences with proofs submit చేశారు. ఆ డీజీపీ నుంచి రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రోజా గారిని అరెస్టు చేయటమే తరువాయి అనేది టాక్ వినిపిస్తూ ఉంది. అయితే ఇందులో ఇంకొక టాక్ కూడా వినిపిస్తూ ఉంది. కూటమిలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలని అరెస్టు చేయటం అనే దానికి కాస్త డెలిగేట్ అంశం అనేది ఆయన సంశయిస్తున్నట్టుగా మనకి కొంత సమాచారం వస్తూ ఉంది. ఎందుకంటే గతంలో పేర్ని నాని భార్య పేరుతో పీడిఎస్ రైస్ పెద్ద స్కామ్, అక్రమంగా దందా చేశారు. అది పూర్తిగా అందరికీ అర్థమైంది విత్ ప్రూఫ్స్. అయినప్పటికీ ఆమె మహిళ కదా, ఆమెను అరెస్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని మేనమేసాలు లెక్క పెట్టుకుంటూ అరెస్ట్ చేయలేదు. అంటే ఈ అంటే మహిళని అరెస్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ఒక యాంగిల్లో మానవతా దృక్పథంతోనో ఇంకొక వేరే రీజనో తెలియదు. అదేవిధంగా రోజాని కూడా ఒక మహిళని ఎందుకు అరెస్ట్ చేయటం అన్నీ ఏమన్నా ఆలోచించి వదిలేస్తారామో అని ఒక అనుమానం ప్రజల్లో ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కూటమి శ్రేణులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తుంది ఏంటంటే ఈ రోజాకి ఈ స్కామ్లో అరెస్ట్ చెయ్యాలి అని. కానీ రోజా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ భయపడుతుంది ఏంటంటే, ఆందోళన పడుతుంది ఏంటి అంటే, ఈ స్కామ్లో ఒకసారి అరెస్ట్ అయితే మిగతా అన్ని అక్రమాల్లో one by one P T warrants వస్తాయి, మళ్ళీ అందరిలాగే లాంగ్ టర్మ్ జైలు జీవితం గడిపించ గడపవలసిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే రోజా గతంలో ఈ ఆడుదాం ఆంధ్ర స్కామ్తో పాటుగా నగిరి పరిసర ప్రాంతాల్లో అక్రమ భూదందా, అక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా, ఇట్లా రకరకాల స్కామ్స్ రకరకాల అక్రమాలు చేసినట్టుగా వెలుగులోకి వచ్చింది. వాటి మీద కూడా ఎంక్వైరీ జరిగింది. మరి ఈ కేసులో ఒకవేళ అరెస్ట్ కాబడితే ఆ కేసులన్నీ కూడా వెంట చుడతాయి. One by one P T warrant రూపంలో ఎగ్జిక్యూట్ చేస్తారు. అందరిలాగే ఈమెకి ఎక్కువ కాలం జైలు జీవితం తప్పదోము. మరి అటువంటప్పుడు రోజాని కాపాడేది ఎవరు? ఈ అక్రమాలతో పాటుగా ఆమె సోషల్ మీడియాలో నోటు హద్దు అదుపు లేకుండా వ్యాఖ్యలు చేసిన కేసులు కూడా ఉన్నాయి. అవి కూడా వెంటాడతాయేమో తెలీదు. ఇన్ని ఉన్న నేపథ్యంలో రోజా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కొద్దిగా ఆందోళన పడుతూ ఉంది. ఎన్డీఏ శ్రేణులు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో అరెస్టు చేయవలసిందే అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో, ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారామో వేచి చూద్దాం. ఇది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.